Welcome to tarot divine messages. Dear viewers, మిమ్మల్ని బాధ పెట్టడం కోసం మీరు హీల్ అయిపోతున్నారు, మీకు లైఫ్లో క్లారిటీ వచ్చేసింది, మీ జీవితంలో ముందుకు వెళ్తున్నారు అని చెప్పి మీకు మీరు జస్టిస్ క్రియేట్ చేసుకుంటున్నారని కొంతమంది మీ మీద ఒక కుట్ర చేశారంట. గ్రూప్గా ఒక కుట్ర చేశారంట. ఏంటా కుట్ర అనేది ఈ రీడింగ్ ద్వారా చూద్దామండి. అలాగే ఈ విషయంలో ఏంజల్స్ ఏం చెప్పాలనుకుంటున్నారు, కుట్రల్లో ఏం జరిగింది, కుట్ర ప్లాన్ అయ్యిందా లేదా ఇక మీద చేయాలనుకుంటున్నారా, ఏంటి అసలు అనేది ఈ రీడింగ్ ద్వారా చూద్దామండి, ఓకేనా? అండ్ అలాగే మీరు లైఫ్లో జస్ట్ గో విత్ the ఫ్లోలో వెళ్ళిపోతున్నారు అలాగా అని చెప్పి మిమ్మల్ని ఎలాగైనా ఆపాలి, మీకు జరుగుతున్న న్యాయాన్ని ఆపేయాలి అని చెప్పి అనుకున్నారంట. ఎవరు వాళ్ళు అనుకుంది, ఇందులో ఎవరెవరు ఉన్నారు అనేది ఈ రీడింగ్ ద్వారా చూద్దామండి. మీకు చెడు జరగాలని కుట్ర పన్నుతున్న వాళ్ళలో ఎవరెవరు ఉన్నారు అనేది చూద్దాం, ఓకేనా? వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ విషయంలో ఒక మాస్టర్ డైరెక్ట్గా ఏదో క్రియేట్ చేసి పారిపోదాం అనుకున్నారంట, ఎవరికీ కనిపించకుండా. ఎవరతను, ఏం క్రియేట్ చేద్దాం అనుకున్నాడు, ఏం జరిగింది అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ విషయంలో మన కలెక్టివ్కి జస్టిస్ జరిగిపోతుంది అని చెప్పి ఎలాగైనా ఐసోలేట్ చేయడం కోసం, ఎలాగైనా ఏడిపించడం కోసం గ్రూప్గా ఒక కుట్ర చేశారంట. ఏంటది ప్లీజ్ చెప్పండి ఏంజల్స్. మీరు చాలా అంటే చాలా బ్రైట్గా ఉన్నారు, అంటే ఒక ఉదయించే సూర్యుడు ఎలా ఉంటారో ఆ విధంగా ఉంది మీ ఎనర్జీ. సో అందుకని ఎస్, మీ గురించి చాలా బాగా చెప్పుకుంటున్నారు, మీకంటూ ఒక మర్యాద ఉంది. సో మీ జీవితాన్ని తలకిందులు చేయాలి అనుకున్నారంట. మీరు నాలుగు చేతులతో సంపాదిస్తున్నారు, హ్యాపీగా ఉన్నారు, లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారు, చాలా ప్లీజెంట్గా పీస్ఫుల్ వాతావరణంలో జీవితాన్ని గడుపుతున్నారు అని చెప్పి అనుకుంటున్నారంటండి. అందుకని ఎలాగైనా సరే మీ ఫ్యామిలీ మొత్తాన్ని తలకిందులు చేసేయాలి, మీకు ఫ్యామిలీ లేకుండా చేసేయాలి, లేదా ఇంట్లో ఉండకుండా చేసేయాలి, ఇల్లు వదిలి వెళ్ళిపోయేలా చేయాలి అని అనుకున్నారంట. బట్ ఆ విధంగా మిమ్మల్ని చేయలేకపోయారు. క్లియర్గా జీవితంలో ముందుకు వెళ్లకుండా చేయాలి అని అనుకున్నారంటండి. ఇంకా చెప్పండి ఏంజల్స్, ఈ విషయంలో ఎవరెవరు ఉన్నారు, అసలు ఏం చేద్దాం అనుకున్నారు అందరూ కలిసి, ప్లీజ్ చెప్పండి ఏంజల్స్. ఎస్, ఎటు కదలలేని పరిస్థితికి మిమ్మల్ని తీసుకొచ్చేయాలి అనుకున్నారంట. అవకాశం లేదండి వాళ్ళకి. మీ విక్టరీ చూడడం తప్ప ఈ లైఫ్ టైంలో వాళ్ళు మిమ్మల్ని ఏమీ చేయలేరు. కన్ఫర్మేషన్ అండి. క్లియర్గా నెగిటివ్ ఎనర్జీస్ చేసి మీ లైఫ్లో జరగాల్సిన మంచిని వీళ్ళు ఆపలేరండి.
Happy ending confirm. వాళ్ళు ఏదైతే జరగకూడదు అనుకుంటున్నారో మీ లైఫ్లో అన్నీ కూడా జరుగుతాయి. ఏది మీరు సాధించకూడదు అనుకుంటున్నారో అన్నీ కూడా సాధిస్తారు. ఇండైరెక్ట్గా వాళ్ళు ఏంటంటే మీకు నెగిటివ్ మీ చుట్టూ ఉన్న పాజిటివిటీని దాటి వాళ్ళ నెగిటివిటీ అనేది రావట్లేదు. Because మీరంతా ప్రొటెక్టెడ్, మీరంత పాజిటివ్ ఎనర్జీలో మీ వైబ్లో ఉన్నారు. వాళ్ళ యొక్క జెలసీ, వాళ్ళ యొక్క ఇవిల్ అనేది మీ దాకా రావట్లేదు. వాళ్ళు చేస్తున్న నెగిటివ్ ఇంపాక్ట్స్ అయ్యి మీ మీద చూపించట్లేదు. మీ డివైన్ చూపించడానికి పర్మిషన్ కూడా ఇవ్వలేదు. ఎస్, ఇందులో ఫాదర్ ఫిగర్ ఉన్నారండి. Take as is not toxic father or upper father. స్ట్రాంగ్గా జీవితాన్ని తలకిందులు చేయాలి అనుకున్నారు. అండ్ ఒక యంగ్ పర్సన్ ఉన్నారు. ఇద్దరు కూడా కర్మ ఖచ్చితంగా అనుభవిస్తారు అని చెప్పి చెప్తున్నారండి. Father son, neighbour father son, upper father son అనుకుంది జరగలేదండి. క్లియర్గా డివైన్ ఇన్హెరిటెన్స్ ఉంది ఇందులో. మీ దేవుడే ఇందులో జోక్యం చేసుకున్నారు. మీరు ఎవరినైతే కొలుస్తున్నారో వాళ్ళే వాళ్ళ యొక్క పనిని మీ దాకా రానివ్వలేదు. ఎస్, మీరు అనుకుంటుంది కరెక్ట్ అని చెప్తున్నారండి. మీరు ఏదైతే అనుకుంటున్నారో ఈ మూమెంట్లో అది కరెక్ట్ అని చెప్తున్నారు. క్లియర్గా రానివ్వలేదండి. ఇందులో నైబర్స్ ఉన్నారండి. స్టక్ అయ్యేలాగైతే ఖచ్చితంగా చేయలేరు నైబర్స్ మిమ్మల్ని. మీ పరువు తీయాలి అని చూస్తున్నారంట. ఈ విషయంలో మీ ఇంట్లో వాళ్ళని ఎవరినైనా మేల్ పర్సన్ ఇన్వాల్వ్ చేయాలి అనుకుంటున్నారంట ఒక కథ అల్లడానికి. మీకంటూ సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరు ఉండకూడదు మీ లైఫ్లో అనేది వాళ్ళ ఆలోచన అండి. ఇదంతా కూడా వాళ్ళ ఆలోచన, వాళ్ళ కుట్రలో భాగం. వాళ్ళు ఏ విధంగా ఆలోచిస్తున్నారు మీ విషయంలో డైరెక్ట్ ఆన్సర్. ఇందులో ఎవరెవరు ఉన్నారు, మీ పరువు తీయాలనుకుంటున్నారంటండి. మీరు చేస్తున్న పనికి ముందుకెళ్లకుండా చేయాలి. ఏదేమైనా సరే మీరు జీవితంలో ముందుకెళ్లకుండా చేయాలి. ఉన్న ప్లేస్ నుంచి వదిలి వెళ్ళిపోయేలా చేయాలి. ఇందులో కొంతమంది అనుకుంటున్నారు. అందులో ఉన్న వారిలో 10 మంది మీరు ఊరు వదిలి వెళ్ళిపోవాలి అనుకుంటున్నారు ఉన్నట్టుండి. మీరు ఎక్కడి నుంచో వచ్చి ఉంటున్నా లేదా మీ ఇంట్లో మీరు ఉంటున్నా సరే, మీరు రెంట్కు ఉంటున్నా సొంత ఇంట్లో ఉంటున్నా ప్రస్తుతం అయితే మీరు ఉన్న కాడి నుంచి వెళ్ళిపోవాలి దూరంగా, ఎవరికి కనిపించకుండా. అందుకని దారులు చూస్తున్నారంట, నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట. ఏవి పనిచేయట్లేదని తలలు పట్టుకొని కూర్చున్నారు. వాళ్ళు చేసిన వాళ్ళకే వెనక్కి వెళ్ళిపోతుందండి. కంగ్రాచులేషన్స్. మీ డివైన్ మీ దాకా ఏది రానివ్వట్లేదు. చాలా పెద్ద షాకింగ్ ఒక బ్రేకింగ్ న్యూస్లా క్రియేట్ చేసేయాలి అనుకుంటున్నారంట. అసలు ముందు పర్మిషనే లేదు మీ దాకా రావడానికి కూడా, దరిదాపుల్లో కూడా రాలేరు ఎవరు. Yes, let go. Negative energies చేసి ఈ లైఫ్ టైంలోనే ఎవరూ కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేరు. డివైన్ కన్ఫర్మేషన్ అండి. Let go. మీ లైఫ్లోంచి వాళ్ళు వెళ్ళిపోతే సరే సరే, లేదంటే బలవంతంగా రిమూవ్ చేయాల్సి ఉంటుంది అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారు. మీ లైఫ్ పాత్ వేరు, లైఫ్ పర్పస్ వేరు. మీతో గేమ్స్ ఆడడానికి డివైన్ పర్మిషన్ లేదండి. కర్మ అనేది చాలా హెవీగా అనుభవిస్తారు. ఇది మీ energy, life time energy, justice అండి లైఫ్ మీకు. మీతో గేమ్స్ ఆడడానికి కానీ, మీ దారిని ఆపడానికి కానీ, మీరు చేస్తున్న పనుల్ని పెండింగ్ పెట్టడానికి కానీ కొంతవరకే పర్మిషన్ ఎవరికైనా. ఓకేనా? వాళ్ళు మిమ్మల్ని బాధ పెట్టలేరండి, ఏ రకంగా కూడా బాధ పెట్టలేరు. కన్ఫర్మేషన్, ఖచ్చితంగా బాధ పెట్టలేరు. హెల్త్ ఇంప్రూవ్ అవుతుందండి. వర్క్ ఫ్రమ్ హోమ్ వచ్చే అవకాశం ఉందంటే అవకాశం ఉంది. ఎవరైనా ఆలోచిస్తుంటే అవకాశం ఉందండి. నెగిటివ్ ఎనర్జీస్ చేసి మీ సిబ్లింగ్స్లో ఒకరిని ఇబ్బంది పెట్టాలి అని చూస్తున్నారంట. Yes, intuition correct. వాళ్ళు డబ్బులు సంపాదిస్తున్నారు లేదా జాబ్ చేస్తున్నారు, మంచి పేరుంది, అందంగా ఉంటారు, అందుకని వాళ్ళు పరువు తీయాలి అని చెప్పి అనుకుంటున్నారంటండి. కర్మ అనేది అనుభవిస్తారు. 10కి 20 ఖచ్చితంగా మనీ రొటేషన్ అనేది అవుతుందండి. మనీకి సంబంధించి, జాబ్కి సంబంధించి చేస్తున్న బిజినెస్ని ఎవరు కూడా ఆపలేరండి. క్లియర్గా ఈ విషయంలో ఇన్వాల్వ్ అయిన ఒక ఫీమేల్ లైఫ్ తలకిందులు అయిపోయింది. ఎస్, 420sతో చేతులు కలిపినందుకు తన జీవితం తలకిందులు అయిపోయింది. ఇప్పుడు వాళ్ళే తనతో ఆడుతున్నారు గేమ్స్. మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ఛాన్స్ లేదండి. తన లైఫ్లో బ్యాలెన్స్ లేదు, తను మీ లైఫ్లో బ్యాలెన్స్ లేకుండా చేయాలనుకున్నారు, అది వాళ్ళకే రివర్స్ అయిపోయింది. రిలాక్స్. మీరు చేస్తున్న పనిని ఎవ్వరు కూడా ఆపలేరండి. Double confirmation, missing energy. Yes yes, double confirmation అండి. ఎస్, వీళ్ళని ఫర్గివ్ చేసేయండి, మీరు మూవ్ ఆన్ అయిపోండి, మీరు చేస్తున్న పనిలో బిజీగా ఉండండి. ఏదేమైనా సరే మీకంటూ ఓన్ స్పేస్, మీకంటూ కొంచెం టైంని కేటాయించుకోండి అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారండి. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ అలాగే ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.